నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. మీరు ఈ యొక్క వాక్యం విన్నప్పుడు మొదట లైక్ చేయండి, షేర్ చేయండి. అనేకులు విన్నట్లుగా మీరు ఈ యొక్క వాక్యమును షేర్ చేయండి. దేవుని వాక్యమును ఇద్దరి ముందు ధ్యానం చేసుకుందాం. సంఖ్యాకాండం 24 అధ్యాయం 16 వచనం. దేవవాక్కులను వినిన వాని వార్త, మహోన్నతుని విద్య నెరిగిన వాని వార్త. అతడు పరవశుడై కన్నులు తెరిచిన వాడై సర్వశక్తిని దర్శనము పొందెను. ప్రైజ్ the lord, హల్లెలూయా. మహోన్నతుని విద్య అనే మాటను దీని ముందు ధ్యానం చేసుకుంటున్నాం. బిలాముకు కలిగినటువంటి దైవ దర్శనం ఇది. మహోన్నతుని విద్య అనగా, మహోన్నతుడు అనగా దేవుడు. దేవుని గురించి తెలుసుకునేటువంటి ప్రతి అంశము కూడా మహోన్నతిని విద్య. ప్రియమైన వాళ్ళ, ఈ దినాల్లో మనము మన పిల్లలకి చదువు చెప్పిస్తున్నాం, లక్షలు ఖర్చు పెడుతున్నాం. చిన్న ఎల్కేజీ కాడి నుంచే ప్రైవేట్ స్కూల్లో వేస్తూ వేలు వేలు ఖర్చు పెడుతున్నాం. అలాగే వారు పెరిగిన తర్వాత మళ్ళా హై స్కూల్ విద్య, అలాగే కాలేజీ విద్య, ఇవన్నీ కూడా లక్షలతో కూడినటువంటి విద్యలు. చాలా రకాలైనటువంటి ఉద్యోగాలు ఉన్నాయి కదా, బీటెక్ కావచ్చు, డిగ్రీలు చాలా రకాల డిగ్రీలు ఉన్నాయి కదా, ఇవన్నీ కావచ్చు. ఇంకా పై చదువులు ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు. వీటన్నిటినీ చదివించడం ద్వారా వారి జీవితం బాగుంటుందని, వారి భవిష్యత్తు బాగుంటుందని, మంచి ఉద్యోగంలో వారు స్థిరపరచబడతారని మన పిల్లలను వాళ్ళు ఆడపిల్లలైనా మగపిల్లలైనా వారిని చదివిస్తున్నాం. మంచిది తల్లిదండ్రులుగా ఇది అందరికీ ఉన్నటువంటి మంచి విశేషమైనటువంటి గొప్ప జ్ఞానంతో కూడిన నడిపింపు ప్రియమైన వాళ్ళ. అదే సమయంలో వీటన్నిటికంటే శ్రేష్టమైంది అనగా మన పిల్లలకి చదువు చెప్తున్నాం కదా, వీటన్నిటికన్నా కూడా శ్రేష్టమైనది ఏదైనా ఉందని పరిశీలన చేస్తే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్యంలో మాట మహోన్నతిని విద్య అంటే మన పిల్లలకి అన్ని రకాల విద్యలు నేర్పిస్తున్నాం. అదే సందర్భంలో దేవుని గురించిన విషయాలు పిల్లలకి నేర్పించడంలో మనం వెనుకబడిపోయి ఉన్నాం. మన పిల్లలకి దేవుడంటే ఏదో ప్రార్థన చేసుకోవటం, ఆదివారం మందిరంకి వెళ్ళటం అని అనుకుంటున్నాం. కొంతమంది ఆదివారం మందిరాన్ని కూడా పిల్లల్ని తీసుకురారు, అలవాటు చేయరు. కానీ మనం ఈ లోకంలో ఏది సంపాదించినా, ఏది చదివినా, ఎంత గొప్ప పేరు ప్రఖ్యాతులు కలిగినా దేవుని బిడ్డలమైన మనము దేవుని విద్యను అనగా ప్రభువుని గురించినటువంటి విషయాలు మనకి తెలియకపోతే మనము గుడ్డివారం అయిపోతాం ప్రియమైన వాళ్ళ.
మనము పిల్లలకి విద్య అందిస్తున్నాం. అయితే పిల్లలకి మహోన్నతిని విద్యను మనం అందించాలంటే తల్లిదండ్రులమైన మనకి మొదట దేవుని గురించినటువంటి జ్ఞానం ఉండాలి. దేవుని గురించిన జ్ఞానము సంపాదించడానికి మనం లక్షలు ఖర్చు పెట్టాల్సిన, దేవుని గురించిన జ్ఞానం సంపాదించడానికి కోట్లు ఖర్చు పెట్టాల్సిన, దేవుని గురించిన జ్ఞానం సంపాదించుకోవడానికి నీవు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. దేవుడు నీకు శ్రేష్టమైనటువంటి దైవ గ్రంథాన్ని ఇచ్చాడు. ఈ దైవ గ్రంథాన్ని ప్రతిరోజు మనం చదువుతున్నప్పుడు, నెమరు వేస్తున్నప్పుడు దేవుని గురించి చాలా విషయాలు మనం తెలుసుకుంటాం. దేవుడు ఎలా ఉంటాడు, ఆయన స్వభావం ఏంటి, ఆయన లక్షణాలు ఏంటి, ఆయన మంచితనం ఏంటి, అలాగే ఆయన తన ప్రజలను ఎలా ప్రేమిస్తున్నాడు, తన ప్రజల పట్ల ఏం చేయబోతున్నాడు, తన ప్రజల కొరకు ఎందుకు దిగొచ్చాడు భూమి మీదకి, ఎందుకు చనిపోయాడు, ఎందుకు తిరిగి లేచాడు, ఎందుకు వెళ్ళిపోయాడు, మళ్ళీ ఎందుకు రాబోతున్నాడు ఆయన, అలాగే ఈ సృష్టి యావత్తు ఏం కాబోతుంది, దేవుడు ఏం చేయబోతున్నాడు, అలాగే మానవుని జీవితం ముగిసిన తర్వాత అతని పరిస్థితి ఏంటి, ఎక్కడ ఉండబోతున్నాడు, ఇవన్నీ కూడా మొదట మనం తెలుసుకుని ఉండాలి, మన బిడ్డలకు తెలియపరచాలి. కనుక అన్ని విషయాల్లో బలంగా ఉంటున్న మనము దేవుని విషయాల్లో ఎందుకు వెనకబడుతున్నాం? మహోన్నతిని విద్యను పిల్లలకి మనం ఎందుకు అందించలేకపోతున్నాం? మహోన్నతిని విద్య అనగా పరిశుద్ధులైన దేవుని యొక్క విషయాలు మనం ఎందుకు వెనకడుగు వేస్తున్నాం? ప్రతిరోజు మనం దేవుని విద్యను అభ్యసించాలి. ప్రతిరోజు కూడా దేవుని గురించిన విషయాలు తెలుసుకోవాలి. నూతనమైన సంగతులు తెలుసుకుంటూ మనం ప్రభుని ఘనపరచాలి. ప్రియమైన వాళ్ళ అపోస్తలుడైన పౌలు కూడా లూకా సువార్త అపోస్తల కార్యాలు 22:3లో, నేను కిలికియాలో నీ తార్సులో పుట్టిన యూదుడు, అయితే ఈ పట్టణంలో గమాలియేల పాదముల యొద్ద పెరిగి మన పితరుల ధర్మశాస్త్ర సంబంధముగు నిష్ఠయందు శిక్షితుడనే మీరందరూ నేను ఉన్న ప్రకారము దేవుని గురించి ఆసక్తికుడనై ఉండి. పౌలు కూడా అంట మహోన్నత విద్యను అభ్యసించాడు. ఎక్కడంటే గమాలియేలు పాదముల యొద్ద, పౌలు గారికి గురువు గారైన గమాలియేలు పాదముల యొద్ద మహోన్నతిని విద్యను అతడు అభ్యసించాడంట. నా ప్రియమైన దేవుని పిల్లారా, అందుకనే అతడు జ్ఞానవంతుడు. అనేక పత్రికలు రాశాడు పౌలు. కొత్త నిబంధన గ్రంథంలో లేక బైబిల్ గ్రంథంలో అతను రాసిన అన్ని పుస్తకాలు ఎవరు రాయలే. అతడు మహోన్నతిని విద్యను ఎరిగిన వ్యక్తి. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మొదట నీవు దేవుని గురించి తెలుసుకో. చాలా విషయాలు తెలియపోతే నీ సేవకుడిని అడుగు, తెలుసుకోవటానికి ప్రయత్నం చేయి. బైబిల్లోని ప్రతి అంశం కూడా చాలా ఆత్మ సంబంధ అర్థాలు ఉంటాయి. వాటన్నిటిని నీవు తెలుసుకోవాలి, నీ బిడ్డలకు తెలియపరచాలి. మరలా చెప్తున్నాను, నువ్వు తెలుసుకోవాలి, నీ బిడ్డలకు తెలియపరచాలి. కనుక బిడ్డలు డిగ్రీ చదివిద్దాం, మంచి ఉన్నతమైన స్కూల్లో చదివిద్దాం, లక్షలు ఖర్చు పెడదాం, వారు మంచి ఉద్యోగాలు చేయాలి ఆలోచన నీకుంది, మంచిది. కానీ అదే విషయంలో దేవుని గురించిన జ్ఞానం లేకపోతే మనం ఎంత తెలుసుకున్నా అది సున్నా ప్రియమైన వాళ్ళ. కనుక దేవుని జ్ఞానమును కలిగి ఉండండి, మహోన్నతిని విద్యను మీరు తెలుసుకోండి, మీ బిడ్డలకు తెలియపరచండి. ప్రభా మీ కొందనాలు ఆయన.
మా బిడ్డలందరినీ కూడా మీ విద్యలో ప్రభా సంపూర్ణ జ్ఞానవంతులుగా మార్చండి. మీ గురించిన విషయాలు తెలుసుకున్నట్లు బిడ్డలు ఆసక్తి కలిగినట్టుకు మీరు కృప సహాయం చేసి బలపరచమని యేసయ్య నామములో అడిగి వేడుకుని పొందుకున్నాము తండ్రి. ఆమేన్.